ఇరవై ఆరు రోజులుగా అంగన్వాడీ వర్కర్లను నిరసన బాట పట్టడంలో ఆశతో కూడిన అర్థముంది. ఆ అర్థానికి మొట్టమొదట ఆజ్యం పోసింది జగన్మోహన్ రెడ్డే. తెలంగాణలో అంగన్వాడీల జీతాల కంటే వెయ్యి రూపాయల అదనంగా పెంచుతానన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వీరిపై ఎస్మా జీవోను ప్రయోగిస్తాడట. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ జీవోను మడతపెట్టి నీ దగ్గరే ఉంచుకో, అది ఎందుకు పనికిరాదు. అంగన్వాడీ కార్మికులారా, మీ పోరాటాన్ని ఆపొద్దు. మీ న్యాయపరమైన నిరసనకు టీడీపీ అండగా నిలుస్తుందంటూ కార్మికులతో వెట్టి చాకరీ చేయించుకొని వారి న్యాయపరమైన కోర్కెలు తీర్చడంలో జగన్ ప్రభుత్వం విఫలమైందంటూ, అందుకే కార్మికులకు అండగా వారి సమస్యలు తెలుసుకునేందుకు తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ పేరుతో గొట్టుముక్కల రఘురామరాజు ఆధ్వర్యంలో కొనసాగుతున్న కార్మిక చైతన్య బస్సు యాత్రను ప్రారంభించామన్నారు తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు.
దుర్మార్గుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పేరు మారిపోయింది. ఏంటా పేరు? ఆందోళన ఆంధ్రప్రదేశ్. ఈరోజు మీరు ఎక్కడ చూడండి, అన్ని దగ్గరలో ఆందోళనలే జరుగుతున్నాయి. అంగన్వాడీ టీచర్లు ఇరవై ఆరు రోజులైంది ధర్నాలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? నువ్వే చెప్పావు, పాదయాత్రకు వచ్చేటప్పుడు నువ్వు చెప్పావు, నాకు ఓట్లు వేయండి, మీ గ్రామాల్లో నాకు ఓట్లు వేయించండి, నేను వచ్చిన తర్వాత తెలంగాణలో ఎంత జీతం ఇస్తున్నారు అంతకంటే ఒక వెయ్యి ఇస్తామని వాళ్ళకు మాట చెప్పారు. వాళ్ళది తప్పే, ఆశపడ్డారు. నాలుగు వేల రెండు వందల జీతం వాళ్ళకుంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఒకేసారి పదివేల ఐదు వందల రూపాయలు చేశారు. వాళ్ళు నమ్మలేదు, ఈయనేదో చేసేస్తాడని వాళ్ళకు ఓట్లేస్తే ఆ మాట తప్పాడు. నేను ఈరోజు అడుగుతున్నాను, వాళ్ళు న్యాయంగా వాళ్ళ కోరికల మీద వారు ధర్నా చేస్తుంటే ఈవేళ ఒక జీవో ఇచ్చాడు, పిచ్చి తొగ్గులకు సైకో ఎస్మా అంట. ఇమీడియట్ గా మీరు ధర్నా ఉపసంహరించకపోతే మీ ఉద్యోగాలన్నీ ఆటోమేటిక్ గా పోతాయని ఈ రోజు ఒక జీవో ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ జీవో మడిచిపెట్టి జగన్మోహన్ రెడ్డి ఆ జీవో మడిచిపెట్టి జగన్మోహన్ రెడ్డి ఆ జీవో మడిచిపెట్టి నీ దగ్గర పెట్టుకో, దేనికి పనికిరాదు ఆ జీవో. నేను అంగన్వాడీ సోదరి సోదరుమణులకి ఈ సందర్భంగా కోరుతున్నాను, మీ న్యాయమైన కోరికల గురించి మీరు పోరాటం చేయండి. తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. మూడు మాసాల్లో ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వస్తుంది. మీ బాధలన్నీ తీరుతాయి. ఒక పక్క మున్సిపల్ కార్మికులు వాళ్ళ బాధలు వర్ణాతీతం. మనం చెత్త చెదారాలు చాలా న్యూసెన్స్ పదార్థాలన్నీ బయటపడేస్తే అవన్నీ తీసుకెళ్లి వాళ్ళు క్లీన్ చేస్తారు. వారి కారుకు దండం పెట్టినా వాళ్ళ రుణం తీరదు. వాళ్ళకి మనం ఎంత చేసినా చాలా తక్కువే. కానీ వాళ్ళు ధర్నాలు చేస్తుంటే వాళ్ళని పట్టించుకోవడం లేదు. సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ధర్నా చేశారు. ఈరోజు ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు. ఎవరు ధర్నా చేసినా సరే ఈ ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోవడం లేదు. ఈరోజు కార్మికుల యొక్క పొట్ట కొడుతున్నాడు. ప్రతి కార్మికుడు నడుం బిగించాలి. ఏదో పార్టీ మీద అభిమానం ఉందనో వ్యక్తుల మీద అభిమానం ఉందో ఇవన్నీ పక్కన పెట్టండి. కార్మిక లోకమంతా ఒకటై ఎంత తొందరగా ఈ సైకో జగన్ రెడ్డిని మనం ఈ రాష్ట్రం నుంచి పంపించగలిగితే అప్పుడే మీ అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం చూసాం, చాలా మంది సర్పంచులు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బదిలీలు ఎవరికి జరుగుతాయి? ఎంఆర్ఓలకు బదిలీలు జరుగుతాయి, ఎండిఓలకు జరుగుతాయి, అధికార యంత్రాంగానికి బదిలీ జరుగుతాయి. కానీ మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలకి ఎంపీలకి బదిలీ చేసినటువంటి సైకో మన రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా సరే ఒక కాన్స్టిట్యున్సీలో మంచి చేయనటువంటి ఎమ్మెల్యే ఇంకో కాన్స్టిట్యున్సీకి వెళ్తే మంచి చేస్తాడా? ఇక్కడ అవినీతి చేసినటువంటి ఎమ్మెల్యే, ఇక్కడ దోచుకున్న ఎమ్మెల్యే ఇంకొక దగ్గరికి వెళ్తే మంచి చేస్తాడా? ఇష్టం వచ్చినట్టుగా ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు. ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి మార్చేస్తున్నాడు. మళ్ళీ సభలకు వస్తే ఏం మాట్లాడుతున్నాడు? మొన్న పలాస వచ్చాడు, నా ఎస్సీలు అంటాడు, నా బీసీలు అంటాడు, నా మైనార్టీలు అంటాడు, నా ఎస్టీలు అంటాడు. మొన్న ముప్పై ఆరు మందికి బదిలీలు చేశాడు. అందులో ఇరవై ఆరు మంది ఎస్సీ ఎస్సీ బీసీలు వాళ్ళకే మార్చాడు. ఏం జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డికి మార్చు పుంగనూరు నుంచి, ఏం జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి కొడుకు రాజంపేట నుంచి మార్చు, ఏం జగన్మోహన్ రెడ్డి తిరుపతిలో కరుణాకర్ రెడ్డి కొడుకు మార్చు, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మార్చు, వాళ్ళకు మార్చరు. కానీ అనాథులుగా మనం బీసీలమే దొరుకుతాం, ఎస్సీలమే దొరుకుతాం, ఎస్టీలమే దొరుకుతామని ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు మార్చేస్తుంటే ఎమ్మెల్యేలందరూ గుడికి కొబ్బరికాయ కొట్టినట్టుగా ఆ తాడేపల్లికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి నీకు దండం, నీ తాడేపల్లి కొంపకు ఒక దండం అని సెల్యూట్ కొట్టి అందరూ వెళ్ళిపోతున్నారు. అందరికి అర్థమైపోయింది. మొన్న మీరు చూశారు, అంబటి రాయుడు అని ఒక క్రికెటరు పరుగులు బాగా పరిగెడతాడు. తెలియదు ఆయనకి వైసీపీలో చేరితే ఏదో పదవి వచ్చేస్తుందని చెప్పి వచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కండువా వేసుకుని గుంటూరు ఎంపీగో లేకపోతే ఇక్కడ ఎక్కడో ఎమ్మెల్యేగో పోటీ చేస్తామని బాగా సరదా పడ్డాడు. ఐదు రోజులు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వైసీపీ బండారు బయటపడిపోయింది. ఐదు రోజులకే డక్అవుట్ అయిపోయాడు. వెంటనే నీ పార్టీకి ఓ దండం, నీ నాయకత్వానికి ఓ దండం. నేను క్రికెటర్గా, ఒక ఆటగాడిగా ఒక దేశంలో ఒక పేరు సంపాదించుకున్నాను, నీ పార్టీలో ఉంటే నా పరువు పోద్దని తెల్లారే రాజీనామా చేసి నేను రాజకీయాలు విరమించుకుంటున్నానని చెప్పి ప్రకటన చేశాడు. ఈరోజు ఇంకొక పది ఇరవై రోజుల్లో మీరు చూస్తారు, ఇప్పటికే మాకు విపరీతంగా ఫోన్లు వస్తున్నాయి. నేను మొన్న కూడా చెప్పాను, మేము వచ్చి కలుస్తామని. పేర్లు చెప్తే ఆశ్చర్యపోతారు. హేమ హేమీలు హేమ హేమీలు ఈ రాష్ట్రంలో మమ్మల్ని సంప్రదిస్తున్నారు. అవకాశం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు చెప్తాం. అందుకే మీరందరూ కూడా ఆలోచన చేయమని.